నమస్తే, welcome to Ankusam News. గెలుపోటములు సహజం. ప్రజా నిర్ణయంను గౌరవిస్తున్న నన్ను ఆశీర్వదించి ఓటు వేసిన మన పెనుకొండ నియోజకవర్గం ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటా. పెనుకొండ నియోజకవర్గం అభివృద్ధికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటా. పెనుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కేవీ ఉషశ్రీచరణ్.
పెనుగొండ ప్రజలందరికీ కూడా మీ ఉషమ్మ పేరు పేరున నమస్కారం తెలియచేసుకుంటూ, వైఎస్ఆర్సీపీ పార్టీని, జగనన్నని, ఉషమ్మని నమ్మి ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియచేసుకుంటున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గవర్నమెంట్లో అత్యున్నత పరిపాలన మనం అందించినాం. మహిళా సాధికారత, రైతులకు, పిల్లలకు, యువతలకు అందరికీ కూడా మంచి పరిపాలన అందించినాం. ఆ ఒక్క ఈ యొక్క మహిళా సాధికారత వైపు కూడా మన ప్రభుత్వం బాగానే అడుగు వేసింది. అయితే ఈరోజు పెనుగొండలో ఓడిపోయినాం, అన్యాయం జరిగింది అని చెప్పడానికి ఆధారం లేదు. భగవంతుడైతే పైన అన్నీ కూడా చూస్తుంటాడు. బట్ పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సీపీ క్యాడరు, లీడరు, కార్యకర్తలందరికీ కూడా ఒక మాట చెప్తున్నాం. ఈరోజు ఓడిపోయినది అయితే వాస్తవమే. అయితే నలభై శాతం ఓటు పర్సెంట్ ఏదైతే ఉందో వాళ్ళు మహాకూటమిగా వచ్చినా కూడా అది తగ్గించలేరు, తగ్గించలేకపోయినారు కూడా. వాళ్ళు ఎక్కడైతే ఓడిపోయినామో అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతాము. ఇది నేనైతే ఎండ్ అనుకోవడం లేదు, ఇప్పుడు this is the beginning of a new chapter అని చెప్తున్నాం. ఖచ్చితంగా పెనుగొండ ప్రజల తరపున, క్యాడర్ల తరపున, కార్యకర్తల తరపున మీ ఉషమ్మ ఎల్లప్పుడూ ఉంటుంది. మీకోసం పోరాటం చేస్తాం. మళ్ళీ ఖచ్చితంగా జగనన్న ఆశీస్సులతో ఇంకొక నవ్యాంధ్ర నిర్మాణం కోసం అడుగువేస్తామని చెప్తూ మరొకసారి అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ జై జగన్.